ఆధ్యాత్మికత అంటే హనుమంతుడు, బలం, చైతన్యం, చురుకుదనం ఆధ్యాత్మికత. అందుకని బలహీనత ఆధ్యాత్మికత కాదు, తెలుసుకోండి. ఇక్కడ బలమైన శరీరం, బలమైన మనస్సు రెండు ఉండాలి. దృఢమైన మనస్సు, దృఢమైన శరీరం, ఈ sound mind in sound body, అది కావాలండి ఇక్కడ. అదే హనుమంతుడి దగ్గర చూస్తున్నాం. రాముడు చేతి బాణంలా వెళుతున్నాను అంటే ఇప్పుడు నేనేం సాధించినా ఆయన గొప్పతనం, నాదేమీ లేదు. అంటే రాముడు సామాన్యుడా, సరైన బాణమే ఉంచుకుంటాడు ఆయన, అది వేరే విషయం. ఇక్కడ ఇది మనం తెలుసుకుంటే ప్రకృతి ఒక ధనస్సు, భగవంతుడి ధానుష్కుడు, మనందరం బాణాలమే. ఈ ప్రకృతి అనే ధనస్సు ద్వారా భగవంతుడు మనల్ని వాడుతున్నాడని తెలుస్తూ ఉంటే మనం ముందుకే చూస్తున్నాం కానీ వెనక మనల్ని ప్రయోగిస్తున్న వాడిని మర్చిపోతున్నాం. అందుకే మన ఆనందాన్ని పట్టి నడిపేవాడు రాముడు అనుకుంటూ భగవంతుడే మనకు చైతన్య ప్రదాత, మనం ఏది సాధించామన్నా ఆయన అనుగ్రహం వల్లనే. ఒక ఆయన అన్నాడు, మంచి ఫలం రావాలంటే భగవంతుడి దయ కావాలండి, కానీ మన ప్రయత్నం కూడా ఉండాలి. ఏంటంటే ప్రయత్నం చేసే శక్తి కూడా భగవంతుడే. తెలుసుకోండి, ఇక్కడ ప్రయత్నం చేసే శక్తి ఎవడు? ప్రయత్నం చేయాలనే సంకల్పం మొదలుకుని ప్రయత్నం అనే శక్తి, ఆ శక్తి అనుకూలించాలి, చిట్టి చివరికి ఫలం రావాలి. అనే సంకల్పం నుంచి ఫలం వరకు అడుగడుగున ఈశ్వరానుగ్రహం లేనిది మనం ఏది సాధించలేము. ఇది తెలుసుకుంటే రాముడి చేతి బాణంలా వెళుతున్నాను అనడంలో ఆత్మవిశ్వాసం ఎంత ప్రకటించాడో, అహంకార రాహిత్యాన్ని అంత ప్రకటించాడు. ఏ అహంకారము లేని లక్షణాన్ని చూపించాడు. తిన్నగా వెళుతున్నాను లంకకి, అక్కడ సీతమ్మను చూస్తాను, ఒకవేళ కానీ నాకు అక్కడ సీతమ్మ కనబడకపోతే నహి ద్రక్ష్యామి యదితాం లంకాయాం జనకాత్మజ అనేనే వేగేన గమిష్యామి సురాలయం. ఒకవేళ అక్కడ కనబడకపోతే నెగిటివ్ థింకింగ్ కాదు, వెంటనే మళ్ళీ చెప్తున్నాడు, ఒకవేళ నాకు అక్కడ సీతమ్మ కనబడకపోతే అదే వేగంతో స్వర్గానికి వెళ్ళి అక్కడ పెట్టేడేమో చూస్తాను, అక్కడి నుంచి తెస్తాను. అక్కడ కూడా కనబడకపోతే రావణుడితో సహా లంకని తోకతో చుట్టి తీసుకొచ్చి రాముడి దగ్గర పెడతాను అన్నాడు. అదండి ఎన్ని రకాల ఆప్షన్స్, అన్ని రకాలుగా చేసుకుని బయలుదేరుతున్నాడు ఆంజనేయ స్వామి వారు. అందరూ మహోత్సాహంగా చూస్తుంటే హనుమ ఒక్కసారిగా ఆ పర్వతాన్ని తన యొక్క పాదములతో తొక్కి పెట్టి ఎప్పుడైతే పైకి ఎగిరాడో ఆ తొక్కిన వేగానికి పర్వతం క్రిందికి కృంగింది. ఆయన ఎగరగానే పైకి లేచింది ఒక్కసారి. ఆయన వెళుతున్న వాయు వేగానికి అక్కడ చెట్లు కూకటి వేళ్లతో సహా పెకలింపబడి ఆయనతో పాటు కొంతవరకు వెళ్ళి అక్కడి నుంచి ఆ వేగానికి కింద పడ్డాయి. ఆ వెళుతున్నప్పుడు ఎలా వెళుతున్నాయి అంటే గొప్ప మాట చెప్తున్నాడు ఇక్కడ వాల్మీకి. ఎవరైనా సరే ఇష్టమైన వ్యక్తి మన ఇంటికి వచ్చినప్పుడు ఆయన సాగనంపడానికి వెళ్తారు. వెళ్ళేటప్పుడు ఎక్కువ దూరం సాగనంపకూడదు, కొంతవరకే సాగనంపాలట. ఎక్కువ దూరం ఎవరిని సాగనంపాలంటే మళ్ళీ వాడు రాక్కర్లేదనుకుంటే ఎక్కువ దూరం సాగనంపాలట. ఇది ఒకటి చెప్పారు. ఒక ఆయన దగ్గరుండి ట్రైన్ ఎక్కించి దగ్గరుండి వెళ్ళానండి అన్నాడు ఆయన, ఎందుకంటే మళ్ళీ దిగిపోతాడు అని భయం అన్నాడు ఇక్కడ.
అయితే ఎప్పుడేం చేయాలో అలా చేయాలండి. ఇదే పెట్టుకుని ఇంకా మీ అంతా మీరే వెళ్ళండి అని చెప్పడం కాదు ఎవరికైనా. ఎప్పుడేం చేయాలో జాగ్రత్తగా తెలియాలి ఇక్కడ. అయితే వెళ్ళి వెనక్కి మళ్ళీ వచ్చేయాలి. అలాగా వాళ్ళు కొంత దూరం వెళ్ళి వెనక్కి వచ్చిన అతిథుల్లా చెట్లు వెనక్కి వచ్చాయన్నాడు. ఎంత గొప్ప మాట చూడండి. ఆ చెట్ల నుంచి పువ్వులు సముద్రం మీద పడ్డాయి. పడినది ఎలా కనబడుతోంది అంటే నక్షత్రాలతో ఆకాశంలాగా పువ్వులతో సముద్రం కనబడుతోంది. ఎందుకంటే వాల్మీకి కవిత్వం రామాయణం అంతా అద్భుతం, సుందరకాండలో మరీ సుందరం. మరి చెప్పడానికి ఏమన్నది సుందరే సుందరే కావ్యం. సరే, మొత్తానికి హనుమ ఎగురుతూ ఉన్నాడు. ఆ ఎగురుతున్నప్పుడు చిత్రం ఏంటంటే వేగానికి పర్వతం కదిలింది కదా, అక్కడ కొందరు విద్యాధరులు గంధర్వులు ఆ పర్వతం మీద కూర్చుని ఉన్నారు. వాళ్ళు వాళ్ళ వినోదాలు ఏవో చేస్తున్నారు. ఒక్కసారి పర్వతంలో ప్రకంపనలు ఏర్పడ్డా హనుమ ఎగురుతుంటే ఏమైందిరా బాబు అని వాళ్ళు ఆకాశానికి ఎగిరిపోయారు. వాళ్ళకి ఆ శక్తి ఉంది కనుక ఆకాశానికి ఎగిరి కిందకు చూస్తున్నారు, ఏం జరిగిందా అని ఇక్కడ. అప్పుడు ఋషులు విద్యాధరులు సిద్ధపురుషులు నమస్కరిస్తూ ఉండడం కనిపించింది. వాళ్ళకి దృష్టి ఎక్కువ ఉంటుంది, గొప్ప దృష్టి. ఆ దేవతలు అడిగారు సిద్ధపురుషుల్ని, ఏమిటి మీరందరూ నమస్కరిస్తున్నారంటే ఋషులు చెప్తున్నారు, రామదూతైన హనుమ ఒక మహత్కార్యాన్ని చేస్తున్నాడు, ఆయన ప్రతాపం వల్ల ఇలా జరిగింది అనగానే పైనుంచి విద్యాధరులు గంధర్వులు కూడా నమస్కరిస్తున్నారు. దేవతలు ఋషులు చేత నమస్కారాలు అందుకుంటున్నాడు స్వామి. స్వామి ప్రయాణం చేస్తున్నంతసేపు గగనమండలంలో దేవతలందరూ నమస్కారం చేస్తున్నారు. ఎందుకంటే దేవతలకి దేవత దర్శనం ఇస్తాడు. అందుకే ఇతర దృష్టిలో ఎగురుతున్న ఆంజనేయుడు దేవతల దృష్టిలో సాక్షాత్తు పరమేశ్వరుడు ఎగురుతున్నాడు ఆ స్వరూపం. ఋషయస్తుష్టువంశ్చైనం ప్లవమానం విహాయస జగుశ్చ దేవగంధర్వాః ప్రశంసంతో మహోజసం నాగాశ్చ తుష్టువు యక్షా రక్షాంసి విబుధాఖగాః ప్రేక్ష సర్వే కపివరం సహసా విగతక్లమం. ఋషులు, గంధర్వులు, దేవతలు, నాగదేవతలు అంటే సర్పదేవతలు, గగనంలో పాతాళంలో ఉన్న సర్పదేవతలు కూడా హనుమంతుడికి నమస్కారం చేస్తున్నాయి. కనుక హనుమంతుడికి మనం నమస్కరించగలిగితే హనుమంతుడికి నమస్కరించే దేవతలందరూ మనల్ని అనుకరిస్తారండి. అది తెలుసుకోవాల్సింది. నాగజాతులు గరుడ జాతులు అందరూ నమస్కరిస్తుంటే ఆంజనేయ స్వామి వారు ఎగురుతూ వెళుతూ ఉండగా త్రోవలో సముద్రుడు ఒక్కసారిగా ఆలోచన చేస్తున్నాడు.